Hi friends, D S C గురించి రోజు ఒక వార్త వస్తూనే ఉంది. అందరూ కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయిపోయింది అని స్థిమితంగా ఉన్నారు. ఇంకా కొంతమందికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు కాల్ లెటర్స్ వస్తున్నాయని కూడా వెయిట్ చేస్తున్నారు. ఇవి జిల్లాల వారీగా ఉంటాయండి. కొన్ని జిల్లాల్లో వస్తాయి, కొన్ని జిల్లాల్లో రావు. మనకి ఫస్ట్ సెకండ్ విడత వచ్చేసాయి కాల్ లెటర్స్, వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్ కూడా అయిపోయింది. అలాగే మూడో విడత చాలా తక్కువ కాల్ లెటర్స్ వచ్చాయి. ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో మాత్రమే, అన్ని డిస్ట్రిక్ట్లో మాత్రం రాలేదు, అది ఖచ్చితంగా తెలిసింది. ఈ మూడో విడత వచ్చిన తర్వాత ఇప్పుడు వెలుగులోకి మరో కొత్త న్యూస్లు వస్తున్నాయి. మనము లాస్ట్ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను సర్టిఫికెట్ల గందరగోళం ఎలా ఉంది, ఎలా వాటిని మనము రెడీ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి. అక్కడ చెప్పినట్టుగానే ఈ రోజు మనకు న్యూస్ టుడేలో వచ్చిందండి. ఎస్కేయు న్యూస్ టుడేలో క్లియర్గా నకిలీలు ఎన్నో, నకిలీలు అంటే మనకు తప్పుగా ఇచ్చిన దాన్ని మనము రాంగ్ సర్టిఫికెట్స్ను నకిలీలు అంటాం. కానీ ఇక్కడ మనకు టైటిల్ చూస్తుంటేనే తెలుస్తుంది నకిలీలలు, లీలలు అనేది అక్కడ ఇంపార్టెంట్ వర్డ్. ఈ నకిలీలు ఎన్నో అని ఇచ్చారు. మెగా డిఎస్సిలో బోగస్ సర్టిఫికెట్లు పరిశీలనలో వెలుగులోకి. మనం ఈ మధ్య రీవెరిఫికేషన్ అని కూడా విన్నాము. కొంతమంది క్యాండిడేట్స్కి స్పెషల్గా ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళని మళ్ళీ సర్టిఫికెట్స్ తీసుకొని రమ్మని చెప్తున్నారని. ఇప్పుడు మాత్రము మీరు ఎలాంటి అపోహలు మాత్రం పెట్టుకోదండి. ఇక్కడ నకిలీలు ఎన్ని వచ్చినా కూడాను వాటన్నిటికి కూడా క్లియర్గా చూసి మాత్రమే ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. సెలక్షన్ లిస్ట్ ఇంకా కొంత టైం పడుతుంది. టైం పట్టినా కూడా వాళ్ళు కరెక్ట్గా అన్ని వెరిఫై చేసే ఇద్దామని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కానీ వాటిని సక్రమంగా వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. ఒక నకిలీ సర్టిఫికెట్ వచ్చింది అంటే దాని వెనక ఎన్నో ఉంటాయండి. అసలు ఆ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అనేది తనిఖీ ఇంపార్టెంట్. సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళది తప్పు, కానీ వెరిఫై చేస్తే వాళ్ళకి ఇది నకిలీ, ఇది ఇది అని ఎలా తెలుస్తుంది? కొంతమంది పర్టికులర్గా నేను ముందు కూడా చెప్పాను, పీహెచ్ క్యాండిడేట్స్లలో మనకి నకిలీ సర్టిఫికెట్స్ ఎన్నో తేలాయి. మళ్ళీ మెడికల్ వెరిఫికేషన్ కానీ వాళ్ళను పిలిస్తే అసలు వాళ్ళు రాకుండా యాబ్సెంట్ అయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది నేను లాస్ట్ టైం కూడా డిస్కస్ చేశాను. మరి ఇలా జరిగినాయి. అలాగే కొన్ని కాస్ట్ సర్టిఫికెట్స్ కూడాను. మరి అక్కడ ఇష్యూ చేసిన అథారిటీ ఎవరు, ఇష్యూ చేసింది ఎవరు, అక్కడ ఎందుకు నకిలీగా? ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేది ఒకటి కొత్తగా వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో మనకి ఎయిట్ ల్యాక్స్ కన్నా పర్ యానము ఎక్కువ సంపాదన ఉండకూడదు అంటున్నారు. మరి దాంట్లో ఇప్పుడు చాలా సంపాదన ఉంది, అయినా ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు అంటే ఇచ్చిన అధికారి కూడా గవర్నమెంట్ అధికారి. అలా ఎలా జరిగింది అది? ఈ వెరిఫికేషన్ వెరిఫికేషన్లో కూడానండి ఒకే అభ్యర్థి ఐదు ఆరు సబ్జెక్టులు, నాలుగైదు సబ్జెక్టులకు, మూడు నాలుగు సబ్జెక్టులకు రాయడం వలన వాళ్లకు వెరిఫై చేయడం అనేది చాలా చాలా కష్టమైపోయింది. ఈ విషయంలో మాత్రం ఈ డిఎస్సిలో మెగా డిఎస్సీ కాదు, మెగా ప్రాబ్లమాటిక్ కూడా అవుతుంది. ఎందుకంటే చాలా అధికారులు ఎవరైతే వెరిఫై చేస్తున్నారో అన్ని సబ్జెక్టులు ఒకే చోట పెట్టడము, అలా కాకుండా సబ్జెక్ట్ వైజ్ చేస్తే బాగుండేది. మరి సబ్జెక్ట్ వైజ్ కాకుండా ఒకే రూమ్లు, ఒకే గ్రూపు, అది ఎస్జిటి, టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ అన్ని రకాలుగా చేసేసరికి వాళ్ళకు కూడా ఒక ఇప్పుడు పీ ప్రిన్సిపల్కి ఉండాల్సిన అర్హతలు పీజీటీస్కి అక్కర్లేదు, పీజీటీస్కి ఉండాల్సినవి టీజీటీస్కి అక్కర్లేదు. సో ఇలా కొంత కన్ఫ్యూజన్ కూడా ఉత్పన్నమైన మాట వాస్తవమే అని అనిపిస్తుంది మనకు. యాక్చువల్గా అసలు ఏమైంది, ఇది నేను ముందు క్లియర్గా మీకు అనాలిసిస్ చేసి కూడా చెప్పాను లాస్ట్ టైం. మరి ఇప్పుడు ఈ పత్రికలో ఏమంటున్నారో చూద్దాం. మెగా డిఎస్సి ఇరవై ఐదులో నకిలీ సర్టిఫికెట్ల కలకలం రేపుతుందని గత నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ధ్రువపత్రాల అంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ పూర్తయింది. అందులో కొన్ని నకిలీ సర్టిఫికెట్లు ఆరోపణలు రావడంతో మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తున్నారు, పునః పరిశీలన చేస్తున్నారు. ఇందులో అనేక నకిలీ సర్టిఫికెట్లను అధికారులు గుర్తించారు. ఉమ్మడి అనంతపురం జిల్లా, అందుకే నేను అన్నాను ఇది this is district specific. ఎనిమిది వందల ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అందులో ఏడు వందల యాభై ఏడు మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ తొలి విడతలోనే ఫస్ట్ కాల్ లెటర్స్ సమయంలో అయిపోయింది. రెండో విడతలో పదమూడు మంది, మూడో విడతలో ఓన్లీ ముగ్గురే. నేను చెప్పాను మీకు, మూడో విడతలో ఓన్లీ చాలా తక్కువ మంది ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో మాత్రమే ధృవపత్రాలను పరిశీలించారు. అది కూడా అయిపోయింది, మొన్న ఆదివారమే మూడోది కూడా అయిపోయింది. సర్టిఫికెట్ల పరిశీలించి వాటి వివరాలు ఆన్లైన్లో కూడా నమోదు చేసుకున్నారు. మొదటి ధృవపత్రాల పరిశీలనలో సక్రమంగా జరగలేదని విమర్శలు వచ్చాయి. దివ్యాంగులు, అదేనండి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్, ఈడబ్ల్యూఎస్, టెట్ తదితర సర్టిఫికెట్లలో తేడాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర విద్యాశాఖ అధికారుల దృష్టికి కూడా ఈ సర్టిఫికెట్ల వ్యవహారం వెళ్ళింది. ఇతర జిల్లాల నుంచి అధికార బృందం త్వరలో ఇక్కడికి వచ్చి ఈ అధికారుల సర్టిఫికెట్ ఆ అధికారులు ఈ సర్టిఫికెట్లను రీవెరిఫికేషన్ చేయనున్నారు. పరిశీలనలను చేతివాటం, ఇది మరి ఇంకొక కొత్త న్యూస్ అండి. ధృవపత్రాల పరిశీలనలో పదహారు బృందాలను నియమించారు. ఒక్కో బృందంలో నలుగురు అధికారులు ఉన్నారు. అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోయినా ఓకే చేశారు అన్న విమర్శలు వస్తున్నాయి. గుర్తించలేక పొరపాట్లు. ఒక అభ్యర్థి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ సమర్పించారు. ఆ అభ్యర్థి కుటుంబానికి ఆన్లైన్లో లెవెన్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉన్నట్టుగాను, పట్టా పుస్తకంలో కాదు పట్టా మాత్రం లెవెన్ ఎకర్స్ అని ఉంది. ఆయనకిచ్చిన సర్టిఫికెట్లో మూడు ఎకరాలు మాత్రమే ఉంది. రెవెన్యూ అధికారి మూడు ఎకరాలు ఉన్నట్లు సర్టిఫై చేశారు. అసలు సర్టిఫికెట్ ఏదో గుర్తించలేక అధికారులు తలలు పట్టు, అసలు ఏది నిజమైంది అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ల్యాండ్ టెస్ట్ చేయాలా? చూడండి ఎక్కడ ప్రాబ్లమ్స్ ఎలా రైజ్ అవుతాయి, ఎలా క్రాప్ అప్ అవుతాయి అన్నది. ఒక పోస్టింగ్స్ సమయానికి ఇద్దామని అధికారులు ఎంత తలంచినా ఇలాంటి చిన్న చిన్న ఇవి అభ్యర్థులు కాదండి చేసినవి, అభ్యర్థులు ఇవ్వడం వల్లే కదా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చింది. అదే అలాంటి నకిలీ సర్టిఫికెట్స్ లేకపోతే ఈ ప్రాసెస్ అంతా కూడా సుజావుగా జరిగిపోయేది. My dear friends, ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి ఒకసారి మనం కూడా జరాసా హటికే అని ఆలోచిద్దాం. దివ్యాంగుల సర్టిఫికెట్లు ఇరవై నాలుగు మంది సమర్పించారు. ఇది నేను లాస్ట్ వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను ఈ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ యొక్క సర్టిఫికెట్ల గురించి. మెడికల్ బోర్డు అధికారులు పునః పరిశీలన చేశారు వాళ్ళని. మళ్ళీ దరఖాస్తులో ఎనభై శాతం ఉండగా పునః పరిశీలనలో ఇరవై శాతం మాత్రమే వికలత్వం ఉంది. చూసారా, హ్యాండిక్యాప్ నేచర్ వాళ్ళు చేసింది ఎయిటీ పర్సెంట్ అని పెట్టారు, అంటే క్వాలిఫై అవుతారని. కానీ వాళ్ళు టెస్ట్ చేస్తే వచ్చింది ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఇక్కడ నేను లాస్ట్ టైం నా వీడియోలో కూడా పెట్టాను, కొంతమంది పరిశీలనకు రమ్మంటే రాకుండా కూడా స్కిప్ చేసిన పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు తప్పు పెట్టినట్టుగా. డాక్టర్స్ పరిశీలిస్తే ఆ నిజం బయటకు వస్తుంది. సో దివ్యాంగుల సర్టిఫికెట్లు ఎక్కువగా నకిలీలు ఉన్నాయి. నేను లాస్ట్ క్యాప్షన్ కూడా పెట్టాను, పీడబ్ల్యూడి అండ్ ఈడబ్ల్యూఎస్ ఎందుకు ఇలా ఉన్నాయి, ఎందుకు సర్టిఫికెట్లు రాంగ్గా వస్తున్నాయి అని. ఒక అభ్యర్థి డిగ్రీ మార్కులు యాభై ఆరు శాతం వచ్చాయి, కానీ ప్రొవిజన్ సర్టిఫికెట్లో థర్డ్ క్లాస్ అనేది మెన్షన్ చేశారు. ఎలాగండి యాభై ఆరు మార్కులు వస్తే మరి అది సెకండ్ కదా, సెకండ్ క్లాస్ వస్తుంది, మరి అక్కడ థర్డ్ క్లాస్ అని చెప్పి ఎలా పెట్టారు? మరో అభ్యర్థి టెట్ పేపర్ టూలో మంచి మార్కులు సాధించారు. స్పెషల్ ఎడ్యుకేషన్ టెట్ పరీక్షలో వచ్చిన మార్కులు ఆంగ్లం స్కూల్ అసిస్టెంట్కు దరఖాస్తు చేశారు. చూడండి, ఒక అంశంలో టెట్ ఉత్తీర్ణుడై డిఎస్సిలో మరో సబ్జెక్టుకు, ఇది కూడా నేను స్పెసిఫై చేశాను, మరో సబ్జెక్టుకు దరఖాస్తు చేశారు. ఇది చేసింది ఎవరండి? అభ్యర్థులు కాదా? డిగ్రీలో ఒక సబ్జెక్టు చదివి డిఎస్సిలో మరో సబ్జెక్టుకు దరఖాస్తు చేశారు. ఇది డిగ్రీలోనూ కాదండి, పీజీలో కూడా జరిగింది అన్నాను. బయోకెమిస్ట్రీ సబ్జెక్ట్ ఉంటే జువాలజీకి అప్లై చేశారు. ఎలా కుదురుతుందండి అది? కుల ధృవపత్రాల్లో కూడా తేడాలు ఉన్నాయి. మహిళా అభ్యర్థులు తమ తండ్రి పేరుతో కుల ధృవపత్రాలు కొందరు సమర్పించారు, మరికొందరు భర్త పేరుతో కుల ధృవపత్రాలు సమర్పించారు. ఇక్కడ ఎప్పుడు కూడానండి క్యాండిడేట్స్ నన్ను కూడా అడుగుతున్నారు, మేడం పెళ్ళైన తర్వాత ఎవరిది హస్బెండ్ది ఇవ్వాలని. ఇక్కడ మనము ముందే అధికారులు ఒక క్లియరెన్స్ అనేది ఇవ్వాలి దీనికి మ్యారీడ్ క్యాండిడేట్స్కి. ఎందుకంటే అమ్మాయిలు మ్యారేజ్ చేసుకుంటారు, మన ఈ రూల్స్ ప్రకారం ఏంటి, మ్యారేజ్ అయితే హస్బెండ్ది ఉంటుంది అని మనం అనుకుంటాం. మరి ఇక్కడ హస్బెండ్దే చూడాలా, లేకపోతే ముందు నుంచి మనము తండ్రి పేరుతోనే ఉంటుంది, కొంతమంది పేరు కూడా చేంజ్ చేసుకోరు, కేర్ ఆఫ్ ఫాదర్దనే ఉంటుంది. మరి దాన్ని చూడాలా అనేది ఇక్కడ క్లియరెన్స్ కరెక్ట్గా ఇస్తే ఇలాంటి పొరపాట్లు నెక్స్ట్ టైం జరగవు అని నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఏది చేయాలి, మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా ఈ అప్లై చేసుకునే టైంకు కొంతమంది మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటారు, అయిన తర్వాత కూడా మ్యారేజ్, దానికి ఒక వాళ్ళు కట్ ఆఫ్ డేట్ అనేది పెట్టాలి. ఈ డేట్కి ఎలా ఉంది మీ స్టేట్, ఈ డేట్కి మీరు ఏ కాస్ట్కి సంబంధించిన వాళ్ళు, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, ఈ డేట్కి మీ ఇన్కమ్ ఎంత. అందుకనే ప్రతి ఇయర్ కూడా కాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలని, ప్రతి ఇయర్ కూడా ఇది లేటెస్ట్ వన్ అంటాం మనం, ఈడబ్ల్యూఎస్ తీసుకోవాలని ఒక రూల్ మాత్రం పాస్ చేసింది. సో ఈ విషయంలో మాత్రము మన అధికారులకు ప్రాబ్లమ్స్ రాకూడదంటే దీన్ని మరి ఒకసారి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా ఇస్తే అది మాత్రము బాగుంటుంది, ఇలాంటి పొరపాట్లు జరగవు అని మాకు అనిపిస్తుంది. సాక్షి దినపత్రికలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ గురించి అస్పష్టత, అయోమయం. డిఎస్సి ట్వంటీ ఫైవ్ సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియలో పొరపాట్లు, తలపట్టుకుంటున్నటువంటి అధికారులు అన్ని సబ్జెక్టులను ఒకే చోట కలపడంతో దుస్థితి ఏర్పడింది అని ఇచ్చారండి. ఇదేంటో డీటెయిల్గా చూద్దాం. అనంతపురం ఎడిషన్లో వచ్చింది ఇది సాక్షిలో. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అటు అభ్యర్థులను ఇటు వెరిఫికేషన్ అధికారులను తీవ్ర గందరగోళానికి గురి చేస్తున్నాయి. గతంలో డిఎస్సి నిర్వహణలో మెరిట్ జాబితాలు ప్రకటించగానే సబ్జెక్టుల వారీగా నిపుణులు ఏర్పాటు చేసుకుని సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ చేపట్టారు. కేటాయించిన సబ్జెక్టులు మెరిట్ సమస్య ఉత్పన్నమైన ఎక్కడ పొరపాటు జరిగిందో ఇట్టే తెలిసిపోయేది. వెంటనే సరిదిద్దేవారు. తర్వాత ఎంపిక జాబితాను ప్రకటించేవారు. ఎంపిక జాబితా అంటే సెలక్షన్ లిస్ట్. ఇప్పుడు కూడా ముందు మెరిట్దే వదిలేరు, రిలీజ్ చేశారు, తర్వాతే సెలక్షన్ లిస్ట్ వస్తుంది ఎక్కడైనా. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అభ్యర్థులను పక్కన పెడితే సంబంధిత అధికారులకే స్పష్టత లేక తలలు పట్టుకుంటున్నారు. నేను ఇంతకు ముందే మీకు ఇంట్రొడక్షన్లో చెప్పాను. నేను ఎక్కువ అన్ని సబ్జెక్టులు ఒకే చోట పెట్టడం వల్ల కొంత కన్ఫ్యూజన్ అనేది మాత్రం తప్పకుండా రైజ్ అవుతుంది. ఒక ట్యూన్కి అయిపోతారు అధికారులు. యాభై మందిని పరిశీలించాలి ఒక రోజులో అంటే ఇలా చూస్తూ ఉంటే ఒకే సబ్జెక్టుకు సంబంధించినవి అనుకోండి, వాళ్ళు ఎస్ఏ గురించి చూస్తుంటే డిగ్రీలో ఎలా ఉంటుంది, ఇంటర్మీడియట్లో ఏ మీడియం తీసుకున్నారు, దానికి టెట్కి ఎలా మార్కులు రావాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు క్లియర్గా ఉంటాయి అక్కడ. అలా లేకపోయినా ఇక్కడ ఒకసారి ప్రిన్సిపల్ అంటే ఎక్స్పీరియన్సెస్ సర్టిఫికెట్ అక్కడ ఉండదు. సో ఇలాంటి వాటి వల్ల కొంత సమస్యలు మాత్రం తలెత్తిన మాట వాస్తవం. ఇలా చేయడం వల్ల ఏంటంటే సంబంధిత అధికారులకు అన్ని కలపడం వల్ల స్పష్టత లేదు, క్లారిటీ లేదు. అందుకే they are getting headache in this one. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తయినా కూడా మనం చూసుకున్నాము, మళ్ళీ రీవెరిఫికేషన్ అని పెట్టారు, క్రాస్ వెరిఫికేషన్. ఎందుకు అంటే ఇలాంటివి ఉత్పన్నమైనాయి కాబట్టి, కన్ఫ్యూజన్స్ వచ్చాయి కాబట్టి టెన్షన్ పడుతున్నారు అధికారులు. జిల్లాలో మొత్తము అంటే అనంతపురం జిల్లా అండి, ఎనిమిది వందల ఏడు వివిధ కేటగిరీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తే మెరిట్ జాబితా విడుదల చేసినా కూడా ఏ పోస్టులు ఏ ఏ కేటగిరీ అభ్యర్థులకు ఎక్కడ మొదలై ఎక్కడ కట్ ఆఫ్ అవుతుందనే వివరాలు ఇంతవరకు లేవు. నేరుగా అభ్యర్థుల మొబైళ్ళకే కాల్ లెటర్స్ చేసి, ఇది మనం ముందు నుంచి కూడా గమనిస్తున్నాము, ప్రజలందరూ కూడా అడుగుతున్న మాట కూడా ఇదే, ఆ జాబితా మాత్రమే విద్యాశాఖ అధికారులకు పంపుతున్నారు. క్యాండిడేట్స్కి డైరెక్ట్గా కాల్ లెటర్స్ పంపి తమకంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు పిలిచారంటూ చాలామంది అన్నారు. దీనికి మనం కూడా క్లారిటీ ఇచ్చాం. రిజర్వేషన్లో హారిజాంటల్ రిజర్వేషన్ ఉంది కాబట్టి అలాంటివి జరగచ్చు అని కూడాను. వాస్తవానికి తక్కువ మార్కులు వచ్చిన వారు ఏదో ఒక రిజర్వేషన్ కేటగిరీ కింద వచ్చి ఉంటారు. వీళ్ళు కూడా అదే రాశారు. పూర్తి స్థాయి జాబితా అధికారుల వద్ద లేకపోవడంతో వారు అయోమయానికి గురవుతున్నారు. సో జిల్లాలో సర్టిఫికెట్ల పరిశీలనకు మొత్తం పదహారు టీంలు ఏర్పాటు చేస్తే ఒక్కో టీంకు ఒక్కో సబ్జెక్టు అభ్యర్థులను కేటాయించి ఉంటే ఆ సబ్జెక్టుకు ఏ ఏ you know సర్టిఫికెట్లు ఉండాలనేది వాళ్ళకు ఒకటి రెండు సార్లు పరిశీలించి అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసేందుకు సులువుగా ఉండేది. ఎస్జిటి కన్నడ, ఉర్దూ, స్కూల్ అసిస్టెంట్లు, అన్ని సబ్జెక్టులు, టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్స్, పీఈడీస్ కూడాను, అందులో మధ్యలో ఫిజికల్ డైరెక్టర్స్ కూడాను. మొత్తం పదహారు ఇరవై సబ్జెక్టుల అభ్యర్థులను ప్రతి టీంకు కూడా కేటాయించారు. ఆయా బృందాల అధికారులు తికమక పడ్డారు. ఈ గందరగోళ పరిస్థితుల్లో చిన్న పొరపాటు జరిగినా అర్హుడు అనర్హుడైతాడు, అనర్హుడు అర్హుడైతాడు. ఈ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అసలే అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు, వాళ్ళు ఏం చెయ్యాలి అన్న ఒత్తిడిలో ఉన్నారు. సో ఆటోమేటిక్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ రైజ్ అవ్వడం వల్ల వాళ్ళు వీళ్ళను అనుమానపడడం కూడా జరుగుతూ ఉంటుంది. సో రెండు వందల I mean school assistant పోస్టుకు డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలి. దీనికి ఒక బార్ ఇచ్చారండి వాళ్ళు. ఒక ఇయర్ మట్టుకు యాభై శాతం, తర్వాత నలభై ఐదు శాతం అని అలా ఉంది. సో రెండు వందల పదిహేడుకు ముందు ఉత్తీర్ణత సాధించే వారికి ఈ నిబంధన వర్తించదు. పదకొండులో నలభై ఎనిమిది శాతంతో డిగ్రీ ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థిని పొరపాటున అనర్హత జాబితాలోకి వేశారు. మరి అప్పుడు ఫార్టీ ఫైవ్ ఇది, మరి ఫార్టీ ఎయిట్ని ఎందుకు అనర్హతలో వేశారు? సో ఇది మళ్ళీ సరిదిద్దారు. మరొక ముఖ్య విషయం ఏంటి, ప్రిఫరెన్స్తోనే తంట. మనకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి ముందే, ఎస్జిటీనా టీజీటీనా పీజీటీనా, మీరు నాలుగింటికి కనుక సెలెక్ట్ అవుతాయి అన్నారు. అది కూడా ఒక పెద్ద తప్పిదమే అనిపిస్తుంది ఇక్కడ. తప్పిదం అంటే వాళ్ళకే కన్ఫ్యూజన్ ఎక్కువ, వాళ్ళకే ఇబ్బంది అవుతుంది అధికారులకు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థుల నుంచి ప్రిఫరెన్స్ తీసుకోవడము పెద్ద సమస్యగా తలెత్తింది. S G T, S A, T G T, P G T, principal చాలామంది అభ్యర్థులు రెండు మూడు పోస్టులకు కానీ ఎంపికయ్యారు. సో అవగాహన లేక వాళ్ళు అప్పుడు అలా పెట్టారు. ఇప్పుడు ఎస్ఏ సెలెక్ట్ అయిన వాడు ఎస్జిటి అని ప్రయారిటీ ఇచ్చారు. సో ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకు అది పోయిందని మళ్ళీ ఇది కూడా ఎవరిని, అధికారులనే వాళ్ళు దూషించడం అనమాట. ఈ విషయంలో కూడా చేసింది వాళ్లే, కానీ దూషణ ఎవరికి వస్తుంది ఇక్కడ? అధికారులకే. ఎందుకు అవగాహన లేదు అప్పుడు. ఇదే నేను లాస్ట్ టైం నా వీడియోలో కూడా చెప్పాను, అవగాహన ముందు ఉంచుకోవాలి, దాని తర్వాత మీరు అప్లై చేయాలి, చదవాలి instructions. You are going to be teachers, no would be teachers మీరంతా కూడా. సో ఇప్పుడు అదే వారి పాలిట శాపంగా మారింది. ఇదే తీసుకోవాలని అధికారులు చెప్పడము, ఇదే తీసుకోవాలా మాకు హయ్యర్ పోస్టుకు సెలెక్ట్ అయ్యాం కదా అని అభ్యర్థులు అనుకోవడం ఇక్కడ పరిపాటు అయిపోయింది. ఎస్జిటి సర్టిఫికెట్లు లేకుండా ఇక్కడ ఇంకా కొంతమంది చమత్కారాలు ఏం చేశారు, ఇది నేను లాస్ట్ టైం కూడా మీకు విన్నవించాను. కొంతమంది అతి తెలివిగా ఏం చేశారు అభ్యర్థులు, ఎస్జిటి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మాకు సర్టిఫికెట్ లేవు, అవి పోయాయి అక్కడ ఇక్కడ అని చెప్పారు. సో అప్పుడు ఏంటి, వాళ్ళు నెక్స్ట్ ఎస్ఏకి పిలిచినప్పుడు ఎస్ఏలో ఉన్నాయి కాబట్టి మాకు ఎస్ఏ రావాలని. మరి దీనికి ఎవరు బాధ్యులు? సో దీంతో అధికారులు ఆయా అభ్యర్థులను వెంటనే వెంటపడి మరీ సర్టిఫికెట్లను తెప్పించుకుంటున్నారు. ఇప్పుడు మనం విన్నాం, కాల్స్ చేస్తున్నారు అభ్యర్థులకు, మీరు కూడా అలర్ట్గా ఉండండి. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చాలా మందికి కంప్లీట్గా పూర్తయింది, కొంతమంది మాత్రము మళ్ళీ వాళ్ళు పిలిపించి చెక్ చేస్తున్నారు, రీవెరిఫికేషన్, క్రాస్ వెరిఫికేషన్ అని. సో my dear friends, మీరు ఏమీ కూడా కలవరపడాల్సిన అవసరం లేదు. అక్కడ మంత్రులు కూర్చున్నారు, అధికారులు కూర్చున్నారు, అలాగే వాళ్ళు అన్ని కూడా పరిశీలించి ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండానే సెలక్షన్ ఉంటుందని ఆశిద్దాము. సెలక్షన్ లిస్టుకి మాత్రం కొంచెం టైం పడుతుంది. చాలా మంది సెలక్షన్ లిస్టు ఎప్పుడు అని అడుగుతున్నారు, నాలుగో విడత కూడా కాల్ లెటర్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. దీన్ని చూస్తుంటే లేవనే కనపడుతుంది. బట్ ఇలాంటి కొన్ని అపశృతులు జరగడం వల్ల మరి వాళ్ళు డిస్క్వాలిఫై కనుక అయితే అప్పుడు మరి నాలుగో విడత కూడా రావచ్చు అని అనుకోవచ్చు మనము. చూస్తూనే ఉండండి. జెన్యున్ కంటెంట్కై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మంచి కంటెంట్ అనేది ముందుకు వెళ్ళడానికి అవకాశం కల్పిస్తుంది యూట్యూబ్ అనేది. సో చూస్తూనే ఉండండి. Thank you so much.